గుణింతాలతో పేర్లు. గుణింతాలతో పేర్లు. కాకు దీర్ఘమిస్తే కా, గాకు దీర్ఘమిస్తే గా, చకు దీర్ఘమిస్తే చ, జకు దీర్ఘమిస్తే జ, టాకు దీర్ఘమిస్తే టా, టా, డాకు దీర్ఘమిస్తే డా, తాకు దీర్ఘమిస్తే తా, దాకు దీర్ఘమిస్తే దా, నాకు దీర్ఘమిస్తే నా, పాకు దీర్ఘమిస్తే పా, బాకు దీర్ఘమిస్తే బా, మాకు దీర్ఘమిస్తే మా, యాకు దీర్ఘమిస్తే యా, రాకు దీర్ఘమిస్తే రా, లాకు దీర్ఘమిస్తే లా, వాకు దీర్ఘమిస్తే వా, సాకు దీర్ఘమిస్తే షా, సాకు దీర్ఘమిస్తే సా, సాకు దీర్ఘమిస్తే సా, హాకు దీర్ఘమిస్తే హా, క్షాకు దీర్ఘమిస్తే క్ష, బండిరాకు దీర్ఘమిస్తే బండిరా. ఇప్పుడు పేర్లు. కాకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కాకి. గాకు దీర్ఘమిస్తే గా, లాగుడిస్తే లి, గాలి. చాకు దీర్ఘమిస్తే చా, ప, చాప. జాకు దీర్ఘమిస్తే జా, మ, జామ. టాకు దీర్ఘమిస్తే టా, టాకు దీర్ఘమిస్తే టా, టాటా. డాకు దీర్ఘమిస్తే డా, డాగుడిస్తే డి, డాడీ. తాకు దీర్ఘమిస్తే తా, త, తాత. దాకు దీర్ఘమిస్తే దా, త, దాత. నాకు దీర్ఘమిస్తే నా, నా కింద నారేస్తే నా, నాన్న. పాకు దీర్ఘమిస్తే పా, ప, పాప. బాకు దీర్ఘమిస్తే బా, తాకుమిస్తే తు, బాతు. మాకు దీర్ఘమిస్తే మా, ట, మాట. యాకు దీర్ఘమిస్తే యా, గాకు ఒక సున్నా చుడితే గం, యాగం. రాకు దీర్ఘమిస్తే రా, మ, రామ. లాకు దీర్ఘమిస్తే లా, లాగుడిస్తే లి, లాలి. వాకు దీర్ఘమిస్తే వా, న, వాన. సాకు దీర్ఘమిస్తే సా, పాకు ఒక సున్నా చుడితే పం, శాపం, శాపం. షాకు దీర్ఘమిస్తే షా, పాకుమిస్తే పు, షాపు. సాకు దీర్ఘమిస్తే సా, కాకుమిస్తే కు, సాకు. హాకు దీర్ఘమిస్తే హా, రాకు ఒక సున్నా చుడితే రం, హారం. రాగుడితే రి, కా కింద షార్తి క్ష, ఇక్ష దీర్ఘమిస్తే క్ష, రిక్షా. రాకు దీర్ఘమిస్తే రా, ట, రాట. ఇవి గుణింతంతోని దీర్ఘాలతోని పేర్లు. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.